ఏలూరు జిల్లా చోదిమెళ్లలో జరిగిన రోడ్డు ప్రమాదంలో ముగ్గురు దుర్మరణం చెందారు. హైదరాబాద్ నుంచి కాకినాడ వస్తున్న ట్రావెల్స్ బస్సు లారీని బలంగా ఢీకొట్టింది. ప్రమాద ధాటికి ప్రైవేటు బస్సు బోల్తా పడింది. లారీ కూడా నుజ్జునుజ్జయింది. ఈ ఘటనలో ముగ్గురు మృతి చెందగా మరో ఇరవై మందికి గాయాలయ్యాయి. క్షతగాత్రులను ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు.
తీసుకున్నామండి. అంతవరకు చాలా వరకు బాగానే తీసుకొచ్చాడు. హైదరాబాద్ మియాపూర్ నగర్ నుంచి వస్తున్నామండి. అయితే కాకినాడకి తీసుకున్నామండి. అంతవరకు చాలా వరకు బాగానే తీసుకొచ్చాడండి. స్లోగానే వాష్రూమ్స్ కానీ ఎక్కడో ఆపారండి. అక్కడ నుంచి ఇంకా చాలా స్పీడ్గా తీసుకురావడం అయిందండి. అక్కడ నుంచి పైనుంచి ఎత్తి కుదేసినట్టుగా కింద పడుతూ ఉండేవాళ్ళమండి. ఏంటి ఇంత స్పీడ్ వెళ్తున్నారు అనేసి అనుకున్నామండి. కాకపోతే కొంచెం స్లో వెళ్తే బాగుండు అని మేము మాలో మేము అనుకున్నాం కానండి, డ్రైవర్ వరకు ఇన్ఫామ్ వెళ్ళలేదండి. సడన్గా ఇంకా అప్పటి వరకు పడుకోలేదండి. తెల్లవారుజాము వరకు మేము అలా మెలుకునే ఉన్నాము. పడుకోకపోతే ఇంకా అలా కూర్చుని ఉండేసరికి సడన్గా అప్పుడే నిద్ర పట్టిందండి. ఈ లోపల వెంటనే యాక్సిడెంట్ జరిగిందనమాట అండి. అయితే దేన్ని గుద్దింది, ఎలా జరిగింది అనేది అయితే మాకు తెలియలేదండి.
ఎవరెవరు ఉన్నారు, ఎలా పరిస్థితి, మీ మీ వాళ్ళకి ఏమైనా దెబ్బలు తగిలి
ఇగో పాప, మా హస్బెండ్ అండి, పాప అండి. పాప చేతికి తగిలిందండి, ఈయనకేమో కన్నుకి, నాకేమో బ్యాక్ సైడ్ ఇంకా తగిలిందనమాట.
డాక్టర్లు ఏమంటున్నారు?
ఎక్స్రేస్కి పంపిస్తున్నామన్నారండి.
ఎక్కడి నుంచి వచ్చారు?
హైదరాబాద్ నుంచి వస్తున్నాం.
ఎక్కడ జరిగింది? మీరు ఎక్కడ పడిపోయారు? ఎలా పడిపోయారు? ఎవరెవరు వస్తున్నారు?
నేను మా రిలేటివ్ అమ్మమ్మ వస్తున్నాం. బస్ తిరగబడింది.
ఏం దెబ్బలు ఎవరెవరు తగిలి?
కాలుకి తగిలింది, మెడకు తగిలింది, కాలు వాచి.